పోతన భాగవతము చతుర్ద స్కందము మూడవ భాగము. దూర్వాంకురంబుల దూర్వాంకురశ్యాము జలజంబులను జారు జలననైను తులసీదళంబుల తులసి కాదాముని మాల్యంబులను వినిర్మల చరిత్రు పత్రంబులను భక్షి పత్రునుగడు వన్యమూలంబులను నాది మూలఘనుని నంచిత భూర్జత్వగాది నిర్మిత వివిధాంబరంబులను పీతాంబరుధరు ధనరు భక్తికి మృచ్చిలాదారు చరిత రూపములందు ఎందుగాని నిరూఢమైన సలలిముల ఎందుగాని సుస్థలములందుగాని పూజింపవలయు నక్కమలనాభూ. ఆ పరమేశ్వరుని పూజించుటకు భక్తితో కూడిన దూర్వాంకురములు చాలు. ఆ నీలమేఘశ్యాముని ఆ కలువ కన్నుల స్వామికి కలువ పువ్వులే చాలును. ఆ తులసీధామధారునకు తులసీ దళములే చాలును. ఆ నిర్మల చరిత్రునకు వనపుష్పమాలలే చాలును. ఆ పక్షివాహన ప్రభువునకు పత్రి పత్రములే చాలును. ఆ ఆదిమూలునకు కందమూల నైవేద్యమే చాలును. ఆ పీతాంబరధారునకు వృక్షనారతో చేయబడిన వస్త్రములే చాలును. అతిశయించిన భక్తితో మట్టితో గాని రాతితో గాని కట్టెతో గాని చేయబడిన విగ్రహముల ఎందు గాని ప్రసిద్ధి చెందిన తీర్థముల ఎందు గాని పుణ్యస్థలముల ఎందు గాని ఈ పద్మనాభుని పూజింపవలెను. హరి పరమాత్మ కేశవ చరాచర భూత శరీరధారి వై పరగదువీవు ఇట్టులగ ప్రాణ విరోధ మిరుంగమెందుమున్ దిరముగ దేవదేవ జగదీశ్వర సర్వశరణ్య నీ పదాంబురహములోలి మై శర లోలిమై శరణు బొందెద మూర్తి హరించి కావవే. శరణు బొందెద మార్తి హరించి కావవే. ధ్రువుడు చేసిన ఘోర తపస్సుకు లోకములు తల్లడిల్లగా దేవతలు విష్ణువును ప్రార్థించిరి. శ్రీహరి పరమాత్మ కేశవ, నీవి చరాచర భూతముల శరీరధారివై ప్రవర్తిల్లువాడవు. మేమింతవరకు ఈ విధంగా ప్రాణవాయువు స్తంభింపజేయపోవటే రంగము. దేవదేవ జగదీశ్వర సర్వశరణ్య, నీ పాదపద్మములకు శరణు వేడుచున్నాము. ఈ ఉపద్రవం నుండి మమ్ము రక్షించి కాపాడుము దేవా. అరవిందోదర తావకీన చరణ ధ్యానాసుర గోల సచ్చరితా కర్ణన జాత భూరి సుఖముల్ స్వానందక బ్రహ్మమందరయన్ లేవట దండ బృద్భట విమానాకీర్ణులై కూలునా అసురలోకస్థుల జప్పనేల సుజన స్తోమైక చింతామణి.
శ్రీహరిని ధ్రువుడు స్తుతించుట. ఓ పద్మనాభ, నీ యొక్క పాదముల ధ్యానముచే కలుగు ప్రేమ వికాస చరిత్రము వినుటిచే లభ్యమైన ఘనసౌఖ్యము, ఆత్మానందము, బ్రహ్మానందము కూడా ఉండదుట. ఏ ఎలనన పుణ్యము క్షీణించగానే యమభటులచే విమానాల నుండి కిందకి దోయబడుదురు. ఇక భోగలాలసులైన దేవతల గురించి చెప్పనేలా. సజ్జనుల కోర్కెలను తీర్చు చింతామణివైన ఓ దేవదేవ వందనములు. హరి భజనీయ మార్గ నియతాత్మకులై భవదీయ మూర్తిపై వరలిన భక్తియుక్తులగు వారల సంగతి కల్గజేయు సత్పురుష సంగతిన్ వ్యసన దుర్భవ సాగరం అప్రయత్నతన్ సరస భవత్కథామృతరసంబున మత్తుడవై తరించదన్. శ్రీహరిని భజించిన నిష్ట గలవారి నీ యొక్క రూపముపై ధ్యానించు పరమభక్తుల వలె సజ్జన సాంగత్యముచే వ్యసనములనడి దాటరాని సాగరమును నీ యొక్క పవిత్రమైన చరితామృతమును గ్రోలి ఉన్మత్తుడనై అప్రయత్నముగానే దాటివేయగలను. నిరతము దావకీన భజనీయ పదాబ్జ సుగంధలబ్ధి ఎవ్వరి మది నొందగా గలుగు వారలు తత్ప్రియమర్చ దేహమున్నరయ దదీయ దారతనయాది సుహృద్బృహ బంధువర్గమున్ మరతురు విశ్వతోముఖ రమాహృదయేశ ముకుంద మాధవ. ఓ మాధవ ముకుంద, ఎల్లప్పుడూ ఎవరు నీ యొక్క పూజనీయమైన పాదపద్మముల సుగంధ పరిమళములను పొందియుంటురో వారి అంతవరకు అతి ప్రియముగా లాలించి పోషించిన దేహమును సంబంధించిన భార్యాపుత్ర మిత్ర గృహ బంధు జనాది సంబంధములను మర్చిపోదురు కదా రమాపతి విశ్వతోముఖ. సర్వేశ కల్పాంత సమయంబునందు నీ అఖిల ప్రపంచమునాహరించి అనయంబు శేష సహాయుండవై శేష పర్యంక తలమున వవ్వళించి యోగ నిద్రారతి నుండి నాభీసింధు స్వర్ణలోక కంజాత గర్భమందు చతుర్ముఖున మరబుట్టింబు జురుజి నొప్పు బ్రహ్మ స్వరూపివైన నీకు మృక్యధనత్యంత నియమమొప్ప భవ్య చారిత్ర పంకజ పత్రనేత్ర చిరశుభాకర నిత్యలక్ష్మీ విహార అవ్యయానంద గోవింద హరి ముకుంద. ఓ సర్వేశ, కల్పాంత సమయంలో ఈ ప్రపంచమంతటిని నీ కుక్షిలోకి తీసుకుని మరి మరీ సతతము ఆదిశేషుని సహాయముతో శేషతల్పముపై యోగనిద్రలో పవళించి నీ యొక్క నాభి నుండి ఉద్భవింపజేసిన స్వర్ణ కమలమునందు చతుర్ముఖ బ్రహ్మను పుట్టించుచు పరబ్రహ్మ యొక్క స్వరూపమై ప్రకాశించు ఓ శ్రీహరి, అత్యంత నిష్టతో నీకు మృక్యదను. ఓ శుభచరిత్ర పద్మపత్ర నేత్ర అనంత శుభంకర లక్ష్మీవల్లభ అవ్యయానంద సాగర గోవింద ముకుంద, నీకిదే నా ప్రణామములు.
ధనహీనుండు నృపాలు చేరి మిగులం దాటిన్ ఫలీకారమిమ్మని అర్థించిన రీతి ముక్తి ఫలదుండైనట్టి పంకేజలోచనుడై జాల ప్రసన్నుడైన అతనిన్ సంసారికింబర్ది కోరిన నా వంటి మూఢ మానసులు ధాత్రిన్ గల్గరే ఎవ్వరున్. ధనహీనుడు దానశీలుడైన రాజు వద్దకు పోయి విలువలేని పనికిరాని వస్తువును కోరినట్లు నేను మోక్షదాత అయిన శ్రీ మహావిష్ణువే సాక్షాత్కరించగా తుచ్చమైన సాంసారిక ఔన్నత్యముతో సంతుష్టుడనైతిని కదా. అయ్యో, నా వంటి మూఢమానసులకి ఇంకెక్కడైనా ఉంటిరా? చచ్చిన వారలు గ్రమ్మర వచ్చుట ఏగాక అట్టి వార్తలు గలవే. నిచ్చలు సుమంగళుడు నగు నిచ్చర మరి నాకు శుభముల నేల ఘటించున్. అడవుల పాలై చనిపోయినట్లు భావింపబడ్డ ధ్రువుడు మరలి వచ్చుచున్నట్టు తెలుసుకున్న తండ్రి అయిన యుత్తానపాద చక్రవర్తి ఇట్లు తలించెను. చనిపోయిన వ్యక్తులు మరలి వచ్చుట ఎక్కడైనా సంభవించినా అమంగళుడైన నా వంటి వానికి మరి శుభములెట్లు కలుగును? జగదీశ దేవయుష్పత్ యుష్పత్ పద కైంకర్య పరతదనర్చు సాగర తనూజ కృత్యంబునందు నకిల్బిష బుద్ధినే ప్రీతి గోరుట జగన్మాత అయిన ఆరమాసతితోడ నైరమనస్యంబు గల్గునైనను దయాకార నీవు దీనవత్సలుడవుగాన స్వల్పమైన అధికంబు సేయుదువట్లుగాన భవ్యచరిత నిజస్వరూపంబునందు నభిరతుడైన నీవు నన్నాదరించు పగిది నిందర నాదరింపవు మహాత్మా భక్తజనలోకమందార భవ విదూరా. యాగములో ప్రసన్నుడై ప్రత్యక్షమైన విష్ణుమూర్తితో పృథు చక్రవర్తి ఇట్లు నివేదించెను. ఓ జగదీశ భక్తమందార, నీ పాదసేవకై అంకితమై అతిశయించుచున్న సింధు సుత నా ప్రీతి కొరకే నేను ఆచరించిన యొక్క పూజార్చన పాదసేవలతో పోటీపడి నాకు అడ్డుపడకుండా కాపాడుము. అయినను ఓ దయానిధి, నీవు దీనవత్సలుడువు కావున నా యొక్క స్వల్పమైన సేవ అధికముగా చూచి స్వీకరింతువు. ఓ భవ్యచరిత భక్తమందార భవబంధనాశన ఆత్మయందే రమించి నీవు నన్ను అనుగ్రహించినట్లుగా లక్ష్మీదేవిని కూడా ఆదరింపవని నేను ఎరుగుదును మహాత్మా.
భూరి తపోభిరామముని పూజన మెవ్వని పాదపద్మ సేవారతి వృద్ధి పొంది అనివారణ పూర్వ భవానుసారసం సారమహోగ్రతాపము భృశంబుగా సంసార మహోగ్రతాపంబు భృశంబుగా బాపవనోపు తత్పదాంభోరుహ జాత దేవనది బోలి అశేషమనగోహారి అయి. గొప్ప తపస్శాలురైన మునిపుంగవులెవరైని పాదపద్మ పూజనము చే సేవానిరతిని వృద్ధి గావించుకొని తప్పింప వీలు కాని పూర్వజన్మల సంస్కార ఫలితమైన ఘోర సంసార తాపమును నివారింపగలరో, ఎవ్వరి పాద పద్మముల నుండి ఉద్భవించిన గంగానది పాప ప్రక్షాళనము చేయగలదు అతడే నారాయణుడు అని పృథు చక్రవర్తి చెప్పెను. అనుపమ భక్తి నవ్వని పదాంబుజ మూలము మందిరంబుగా అనయము పొందువాడు నీ దాగిల భూరి మనోమలుండు సద్విను తరు విరక్తి బోధ ధృతి వీర్య విశేష సమన్వితుండు తాననదగ భూరి సంస్కృతి మహత్తర దుఃఖమునందడు ఎన్నడున్. ఆ ప్రభువు యొక్క పాద పద్మమూలమును మందిరముగా చేసి ఎల్లప్పుడూ సాటిలేని భక్తితో ఆరాధించువాడు సకల మనోమాలిన్యమును పోగొట్టుకున్నవాడై ప్రశస్యమైన వైరాగ్యమును స్థైర్యము నిర్భయము శక్తిని పొందినవాడై దాని వలన మహా సంసార దుఃఖమును ఎన్నడును పొందడు.